Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు మమ్మును శ్రమపరిచిన దినముల కొలది మేము కీడనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. కీర్తనల గ్రంథం తొంభైవ అధ్యాయం పదిహేనవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలంటే అందరికీ భయమే. శ్రమ రాని దినమును, బాధలేని జీవితాన్ని దేవుడిస్తే బాగుండు అని ఎంతో ప్రార్థిస్తూ ఉంటాము, ఎంతో ఆశపడతాము. శ్రమల పాలు కాకుండా బ్రతకాలని ఎంతగానో ప్రయత్నిస్తాము. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి మనిషికి శ్రమలొస్తాయి. శ్రమలే మనల్ని సరిచేస్తాయండి, దేవుని యొద్దకు నడిపిస్తాయి, ప్రార్థించేలా చేస్తాయి. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమల వెనుక గొప్ప మేలు ఆశీర్వాదము ఎదురుచూస్తున్నాయని గుర్తుంచుకో. నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో, వారి చదువులలో, ఉద్యోగాలలో, వ్యాపారంలో, వివాహ విషయంలో, సంతాన విషయంలో, నీ పరిచర్యలో ఏదో మేలు చెయ్యబోతున్నాడు దేవుడు. అందుకే ఈ శ్రమను అనుమతించాడు. ఈ శ్రమలలో నేను కృంగిపోవద్దు, నేను పడిపోవద్దు, ధైర్యంగా ఉండాలి. ప్రార్థన ద్వారా దీనిని నేను జయిస్తాను, నా దేవుడు నాకు తోడుగా ఉంటాడని ఎరిగితే, దేవుని మీద ఆశ కలిగి జీవించితే తప్పకుండా ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడండి. ప్రియ దేవుని బిడ్డ, భక్తుడంటున్నాడు, ఎన్నో దినముల నుండి శ్రమ పడుతున్నాను, ఎన్నో ఏండ్ల నుండి కీడును అనుభవిస్తున్నాను. అయినప్పటికీ మేము భయపడము, దిగులు చెందము. ఎందుకంటే మా దేవుడు మేము శ్రమను అనుభవించిన దినములను, కీడనుభవించిన ఏండ్లను మాకు సంతోషకరమైన సమయాలుగా మారుస్తాడు అని భక్తుడు దేవునిపై ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఈ విధంగా వ్యక్తపరుస్తున్నాడు. ప్రియ విశ్వాసి, మనం నిత్యం సేవించే మన దేవుడు తన బిడ్డలమైన మనందరి జీవితాలలో ఎలాంటి కార్యాన్నైనా చేయగల సమర్థుడండి. అద్భుత కార్యాలను ఆ దేవుడు చేస్తాడు. అసాధ్యమైన గొప్ప కార్యములను జరిగించే శక్తి ఆయనకు మాత్రమే ఉంది. ఈనాడు మన జీవితాలలో సంతోషకరమైన దినముల కంటే దుఃఖించే దినములే, బాధపడిన సందర్భాలే, కీడనుభవించిన సంవత్సరాలే ఎక్కువగా ఉన్నాయి కదా. నిత్యము భయాల మధ్య బ్రతుకుతున్న వారుంటున్నారు. ఏ సమయాన ఏ ఆపద వస్తుందో, ఎలాంటి కష్టం సంభవిస్తుందో, ఏ అనారోగ్యం బాధిస్తుందో అని రకరకాలుగా భయపడుతూ జీవించేవారు ఎంతమంది లేరండి.
ప్రియ విశ్వాసి, భక్తుడంటున్నాడు, మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభది సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది ఈ లోకంలో జీవిస్తున్నామనే కని అంతా దుఃఖమే, అన్నీ బాధలే, సంతోషమనేది లేదు, నెమ్మది లేదు. ఎంతకాలం ఈ విధంగా బ్రతకాలి, ఎన్ని రోజులు ఈ శ్రమలను తట్టుకోవాలి, చస్తే బాగుండు అని అనుకుని బాధపడేవారు ఎంతమంది లేరండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలామంది అనుకుంటారు, నాకే ఎందుకిన్ని శ్రమలొస్తున్నాయి, నేను భక్తిగా లేనా, నా ప్రార్థన ఆయన సన్నిధికి చేరడం లేదా, అయినా నాలాంటి దౌర్భాగ్యుడికి, నాలాంటి దౌర్భాగ్యురాలికి ఎవరు సహాయం చేస్తారులే అని నిరుత్సాహపడుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఎన్ని శ్రమలను అనుభవించినా, ఎన్ని కీడుల మధ్య బ్రతికినా దేవునికి దూరంగా జీవించడం మన వల్ల కాదు కదా. ఆయనకు ప్రార్థించకుండా ఉండలేము కదా. వాక్యాన్ని చదవకుండా రోజును ప్రారంభించలేము. మన శ్రమలను బట్టి దేవునిపై కోపగించుకుంటాము, కానీ ఆయనను విడిచిపెట్టడానికి మన మనసు రాదండి. మరలా యథావిధిగా ఆయనను సేవిస్తూనే ఉంటాము. ఇదేనండి నిజమైన భక్తి. ఇలాంటి వారే దేవుని బిడ్డలు, వీరే పరిశుద్ధులు. కష్టమొచ్చినా, శ్రమొచ్చినా, సమస్యలెదురైనా దేవుని మీదే ఆధారపడతారు, ఆయనకే ప్రార్థిస్తారు, ఆ దేవునికే మొరపెడతారు, గొప్ప సహాయాన్ని పొందుకుంటారు. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు హృదయపూర్వకంగా తన బిడ్డలకు బాధలను, శ్రమలను, సమస్యలను అనుమతించడండి. వారిని శ్రమల పాలు చెయ్యడు, వారిని కష్టపెట్టడు. ఆ దేవుడు తన కృపా సమృద్ధిని బట్టి మరలా జాలిపడతాడు, కీడును మేలుగా మార్చుతాడు, దుఃఖాన్ని సంతోషంగా చేస్తాడు, నష్టాలను లాభాలుగా మార్చుతాడు, శ్రమలను ఆశీర్వాదములుగా చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరముల నుండి నీ భర్త ద్వారా, నీ భార్య ద్వారా శ్రమలను అనుభవిస్తున్నావా? అనేకుల నుండి వ్యతిరేకతలను, ద్వేషాలను ఎదుర్కొంటున్నావా? ఎంతో కాలం నుండి నీ కుటుంబంలో సమస్యలను, శ్రమలను భరిస్తున్నావా? రకరకాలుగా నువ్వు శోధించబడుతున్నావా? కన్నీరు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు అని వాక్యం చెబుతుంది. ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వు నీ పరిస్థితిని తలుచుకుంటూ ఎంతో ఏడుస్తూ ఉన్నావేమో, దుఃఖిస్తున్నావేమో. అయినప్పటికీ ఒకానొక దినాన నీకు గొప్ప సంతోషాన్ని ఆ దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ శ్రమలను, నీ కష్టాలను, నీ కీడులను నీకు మేలులుగా చేయబోతున్నాడు. ఈనాడు నీ శ్రమ దినములను బట్టి, ఎన్నో సంవత్సరములుగా అనుభవించిన నీ కీడంతటిని బట్టి ప్రార్థించు.
తప్పకుండా దేవుడు నీకు గొప్ప సంతోషమిస్తాడు. నీ ప్రార్థనను ఆలకిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు నీ కష్టాలను, నీ శ్రమలను, నువ్వు అనుభవించిన ప్రతి పరిస్థితిని తలుచుకుంటూ ఎంతో దుఃఖిస్తూ బ్రతికావేమో. ఈ దినము నుండి నీ దేవునికి ప్రార్థించు. నీ ప్రతి పరిస్థితిని ఆయనకే చెప్పు, ఆయనకు మొరపెట్టు. తప్పకుండా ఆ దేవుడు నీ మొరలను విని నీకు సహాయం చేస్తాడు. నీ విశ్వాసానికి తగినట్లుగా నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈ దినమున ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు, తప్పకుండా గొప్ప జవాబును పొందుకుంటావు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, మంచి శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము శ్రమను అనుభవించిన దినముల కొలది, కీడనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరిచే దేవుడుగా, మా దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడుగా మా పట్ల మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు. మా పట్ల గొప్ప కార్యం చేయబోతున్నందుకు స్తోత్రములు. దేవా, ఈనాడు ప్రవ్వా బిడ్డలకు జరిగిన అన్యాయాలను తలుచుకుంటూ, వారి సమస్యలను కష్టాలను గుర్తు చేసుకుంటూ ఎంతో బాధపడుతున్నారు దేవా, ఎంతగానో దుఃఖిస్తున్నారు తండ్రి. దినమంతా ఏడ్చేవారిగా ఉంటున్నారు, నెమ్మది లేకుండా ఆందోళనలో భయాల మధ్య జీవిస్తున్నారు. దయచేసి అట్టి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పట్ల మేలు చెయ్యండి దేవా. శ్రమలను తొలగించి గొప్ప సంతోషకరమైన దినములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా ప్రతి కష్టంలో, వ్యాధిలో, బాధలో, శ్రమలో మీ వైపు చూస్తూ, మీ మీద ఆధారపడుతూ, మీ యొక్క సహాయం కొరకు నమ్మకంగా ఎదురు చూసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, మీ మీద సనగకుండా, గునకకుండా, మిమ్మల్ని ప్రశ్నించకుండా, మీ కార్యాలు యందు దూరంగా వెళ్లకుండా మీరే మా మనసును మార్చండి దేవా. మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మా దేవుడు మాకు తోడుగా ఉంటాడు, శ్రమలను దూరపరుస్తాడు, గొప్ప సంతోషం ఇస్తాడన్న నమ్మకం కలిగి జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి కాపాడండి. శత్రువుల నుండి, అపవాది నుండి మీరే కాపాడండి దేవా, రక్షించండి దేవా. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని బిడ్డల యొద్ద నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేక బాధపడుచున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల్ని కూడా ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల చదువుకు తగినట్లుగా చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డల ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు చేసుకుంటున్న వారి ఉద్యోగాలను మీరు దీవించండి. ఇతర వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతున్న వారి వ్యాపారాలను మీరు దీవించండి. వారి చేతి కష్టాన్ని ఫలింపచేయండి. వ్యవసాయాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి నష్టాల పాలవ్వకుండా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును క్రమక్రమంగా అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ సమయాన వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ విషయమే ప్రార్థిస్తున్నాం దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని సఫలపరచండి. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు దూరపరచండి దేవా. వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి మీ యందు భయం భక్తి కలిగి జీవించుటకు సహాయం చేయండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి. ఈనాడు విడిపోయిన కుటుంబాలను మీరు కలపండి దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన రక్త సంబంధికులను, విడిపోయిన భార్య భర్తలను, బిడ్డలను మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సుఖప్రసవం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. గర్భిణీ స్త్రీలను మీరు దీవించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలు ఈనాడు ఎంతో భయపడుతుండగా వారిలో ఉండే భయాన్ని తొలగించండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాలను, శత్రు భయాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. పని వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మిషనరీస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఆత్మీయ ఎదుగుదల లేక, ఆత్మీయ బలం లేక నీరసించిపోతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. శారీరక క్రియలను విడిచి ఆత్మానుసారంగా జీవించుటకు మీరే సహాయం చేయండి దేవా. అయ్యా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టాల పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షంలో మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక బాధపడుచున్న వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయాలని చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని, లోన్స్ ఈఎంఐలు చెల్లించాలని బిడ్డలు ఆర్థికంగా బాధపడుచుండగా అలాంటి వారి అక్కరలను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఆర్థిక పరమైన సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనారోగ్య సమస్యలను బట్టి బాధించబడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలలో ఉండే రోగాలను, వ్యాధులను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ప్రతి బిడ్డను మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే బాధను తొలగించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలు చదువుకుంటుండగా మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. తల్లిని తండ్రిని గౌరవించే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఈనాడు దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, అక్కర, కొరత ఏమిటో సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రభువా. బిడ్డలు మీరు రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల సమస్యలను బట్టి, శ్రమలను బట్టి, శోధనలను బట్టి, కీడులను బట్టి బాధించబడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో, ఆదరణ లేక, ఓదార్పు లేక కన్నీరు కారుస్తుండగా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.